ప్రజెంట్ ఏదైనా ఒక కొత్త టెక్నాలజీ గురించి మాట్లాడాలి అన్న మనం తెలుసుకోవాలన్నా తెలుగు ప్రజలకు ఫస్ట్ గుర్తొచ్చే వ్యక్తి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడే. అది తెలంగాణ వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఒకనొక టైంలో ఆయన తీసుకొచ్చిన రెవల్యూషన్ అలాంటిది. ఇప్పుడు మరి వాట్సాప్లో మీ సమస్య ఏమిటో పెడితే జస్ట్ అలా చెప్పిన వెంటనే మేము తొందరగా ఎంత తొందరగా అయితే అంత తొందరగా సాల్వ్ చేస్తామని చెప్తున్నారు. ఇదొక విధంగా చాలా టఫ్ టాస్క్ అని చెప్పొచ్చు. ఏదో ఇద్దరు ముగ్గురు బెటరు, ఖచ్చితంగా కోట్లాది మంది ఉన్న ఆంధ్రాలో అసలు ఒక ప్రాబ్లమ్ని అంత త్వరగా సాల్వ్ చేస్తామని ఇంత పెద్ద డిసిజన్ తీసుకోవడం కరెక్ట్ అంటారా?
సో ఖచ్చితంగా ఈ ఐడియాని ముందుకు తీసుకొచ్చింది మాత్రం లోకేష్ గారే. ఎందుకంటే ఆ సజెషన్ అయితే ఇచ్చారనమాట.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా సోషల్ మీడియా వాట్సాప్లో ఉంటున్నారు. సో ఇక్కడ మనం ఎందుకు వాట్సాప్లో మనం ఈ పరిపాలన అందివ్వలేము, సో అదొకసారి ట్రై చేద్దాం ఒక ఐడియా ఇస్తంతో ఇప్పుడు అందరికీ అది పాసిబుల్ అవుతుంది. ఎందుకంటే వాట్సాప్లో కూడా అప్డేటెడ్గా గ్రూపింగ్ ఏదో సంథింగ్ ఏవో వచ్చినాయి. సో దాంట్లో ఈ ఏపీ ప్రభుత్వం అయితే ఒక మంచి డెసిషన్ తీసుకుంది. గవర్నమెంట్ మన ఇంటికి కాదు మన ఫోన్లోకే వచ్చేసేటట్టు. సో ప్రస్తుతానికైతే 150 సేవలతో ఈ రోజు అయితే అది స్టార్ట్ చేశారనమాట. సో చాలా గ్రాండ్గా అందరికీ రీచ్ అవుతుంది. అది మీ వాట్సాప్ నెంబర్ ఏదైతే రిజిస్టర్ అవుతారో దానికే మొత్తం సేవలన్నీ అందుతాయి. మీ కరెక్ట్ ప్రూఫ్స్ అక్కడ జతపరిచి అక్కడ ఏదైతే వాళ్ళు 150 సేవలు అందిస్తున్నారో అవి మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఒక డెత్ సర్టిఫికేట్ కావాలి, సంథింగ్ ఏదో యూనివర్సిటీలో నుంచి ఏదో ఇది ఏవో ఉంటాయి కదా ఆ గవర్నమెంట్ నుంచి ఒక మీ సేవ లాంటిది అనుకోండి. సో వాట్సాప్లోనే మనమే ఎవరిది హెల్ప్ లేకుండా ఇండివిజువల్గా మనం చేసుకోవచ్చు. అదంతా కూడా ఏ జనరేషన్ అనేది కూడా మొత్తం అక్కడ పనిచేసేలాగా చేశారనమాట. సో మళ్ళీ చంద్రబాబు గారు ఒక మాట కూడా చెప్పారు. సో 1995లో అసలు ఏమీ లేని రోజున ఫస్ట్ మనం తీసుకొచ్చాం ఈ గవర్నెన్స్ అనేది ఇంటర్నెట్ స్టార్ట్ అయినాక. సో అప్పుల్లో మళ్ళీ మొదట ల్యాప్టాప్ వాడిన ఇండియన్ పొలిటీషియన్ చంద్రబాబు గారే.
ఎస్.
ఎందుకంటే పాలిటిక్స్లో అంత పేపర్ వర్క్ అంతా చేసేవాళ్ళు, కానీ ల్యాప్టాప్లో కూడా వర్క్ చేసుకోవచ్చు, ఇంటర్నెట్ సహాయంతో మనం ఇంకా ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పింది వాటికి చంద్రబాబు గారు ఖచ్చితంగా.
ఆయన్ని
సో అప్పుడు మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ గారు కూడా ఆయన్ని 10 నిమిషాలు టైం ఇచ్చి అరగంట పైన ఆయనతో మాట్లాడారంటే ఆయన ఐడియాలజీ ఏంటి, ఆయన విజన్ ఏంటి అనేది మనం చూడొచ్చు. ఇప్పుడు కూడా ఆయన చెప్తున్నారు విజన్ 2047 అని చెప్పి. స్వాతంత్రం వచ్చి 1947లో వచ్చింది, 2047కి కరెక్ట్గా 100 ఏళ్ళు అవుతుందన్నమాట.
100 సంవత్సరాలు అవుతుంది.
సో ఆ టైంకి మనం ఆంధ్రప్రదేశ్ని ఒక ఇండియాలోనే కాదు వరల్డ్లోనే చెప్పుకోదగ్గగా రెడీ చేయాలి అంటే ఇప్పుడు నుంచి మనం కష్టపడితే అది తీసుకురావచ్చు అని చెప్పి ఆయన ఒక ఐడియా ఇచ్చారు. సో మరి లోకేష్ గారు కూడా దానికి అది ఆచరణలో పెట్టి ఖచ్చితంగా మంచి ఐడియాలు ఇస్తున్నారు అనమాట. ఈ వాట్సాప్ గవర్నెన్స్ అనేది ఎంతలా వర్కౌట్ అవుతుంది అనేది మనం ముందు ముందు చూడబోతున్నాం. సో ఏ టెక్నాలజీని కూడా ఖచ్చితంగా చంద్రబాబు గారు గవర్నమెంటే వాడుకోవడం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. సో చూద్దాం ఇది ఇంకెంతవరకు రెవల్యూషన్ తీసుకొస్తుందో.